హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు, అందులో మేము బాగున్నారు. Colourful life Channel స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్ అయితే మిషన్ క్లీన్ చేసుకోవాలండి. మిషన్ క్లీనింగ్ అనేది చాలా అవసరం అన్నమాట. మిషన్ క్లీన్ చేసుకోకపోతే దారం చిక్కుబడిపోవటం, తెగిపోవటం, అడుక్కొకసారి దారం ఊడిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. మనం అయితే మిషన్ క్లీన్ చేసుకుని ఆయిల్ వేసి పెట్టుకుంటే మిషన్లో మిషన్ రిపేర్లు అనేది చాలా తక్కువ వస్తుంది. మనం ఏ పని చేయాలన్నా వస్తువు అనేది నీట్గా ఉంటే కదండి ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. వస్తువు అనేది సరిగ్గా లేకపోతే ఆ పని మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు నేను చెప్తున్నట్టు మీరు ఆయిల్ వేసుకుని మిషన్గా నీట్గా పెట్టుకుంటే రిపేర్లు అనేది చాలా తక్కువ వస్తుంది. చూసారు కదా, నేనైతే వారంలో ఒకసారి ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. మనకు ఎక్కువ ఇక్కడ ఈ ఈ ప్లేస్లో అయితే దారాలు ఇరుక్కునే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ మనీ మనం సంపాదించకపోయినా పర్వాలేదు కదండి, నష్టపరచుకోకూడదండి. వస్తువు అనే దాన్ని నీట్గా పెట్టుకుంటే మనకు మనీ అనేది సేవ్ అవుతుంది. చూసారు కదా, నేను చూపించినట్టు ప్రతి పాట దగ్గర ఆయిల్ అనేది వేసుకోండి. మనకు మిషన్ అనేది స్టక్ అవ్వకుండా నీట్గా మూవ్ అవుతుంది. కుట్టేటప్పుడు మిషన్ బాగుంటే మనకు పని అనేది ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడైతే నేను మిషన్ అనేది నీట్గా క్లీన్ చేసేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎండాకాలంలో ఆయిల్ అనేది డ్రైగా అయిపోయి మిషన్ కుడుతున్నప్పుడు టకటక అని శబ్దం వస్తుంది. అట్లా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయిల్ వేయాలండి. అలా వచ్చినా రాకపోయినా ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే దారం అనేది మనకు పట్టుకుంటుంది, తెగిపోతుంటుంది కుట్టేటప్పుడు. ఈ ప్లేస్లో ఆయిల్ వేస్తే మనకు దారం అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. ఏ వస్తువు అయినా బాగున్నప్పుడే దాన్ని ఇంకా నీట్గా పెట్టుకోవాలండి. చెడిపోయిన తర్వాత అయ్యో చెడిపోయింది అని చెప్పేస్తే వేస్ట్ అండి. ఇప్పుడైతే నేను కే కేస్లో కూడా దా ఆయిల్ అనేది వేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా చేసిన దానివల్ల తుప్పు పట్టదు, దారం అనేది మనకు ఫ్రీగా వచ్చేస్తుంది బాబిన్లో పెట్టినప్పుడు తీసేటప్పుడు. ఏ వస్తువు అయినా మనం మనీ పెట్టి కొంటాం కాబట్టి అది రిపేర్ రాకముందే ఇలా నీట్గా చేసి పెట్టుకోవాలండి. నేనైతే వారంలో ఒకసారి ఇలా అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. మీరు కూడా ఈ విధంగా చూడండి, మిషన్ రిపేర్లు అనేది చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు మనకు హ్యాండిల్ ఉంటుంది కదండి, హ్యాండిల్ దగ్గర కూడా ఒక రెండు డ్రాప్స్ ఆయిల్ కానీ వేస్తే మనకు హ్యాండిల్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. ఖచ్చితంగా ఆయిల్ వేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఈ డబ్బా చూసారు కదా, ఇదైతే దారాలు పెట్టుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. దారాలు చిక్కు పడకుండా నీట్గా ఎలా పెట్టినట్టు అలా ఉంటాయి. కలర్స్ కూడా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. టైలర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కత్తెర చూద్దామండి. కత్తెర అనేది మనకు స్టక్ అవుతుంది. కట్ చేసినప్పుడు ఒక్కసారి టైట్గా ఉంటుంది, క్లాత్ తెగదు, గట్టిగా పట్టినట్టు ఉంటుంది. అట్లాంటప్పుడు ఇక్కడ ఇచ్చిన స్క్రూల దగ్గర అయితే రెండు చుక్కలు ఆయిల్ కానీ వేస్తే ఫ్రీగా ఉంటుందండి కత్తెర అనేది. కత్తెర అనేది కింద పడకుండా చూడండి ఫ్రెండ్స్. కింద పడితే మనకు కటింగ్ అనేది సరిగ్గా రాదు. కత్తిరించినప్పుడు పట్టుకున్నట్టు ఉంటుంది కత్తెర.
నేను చెప్పేటివన్నీ నాకు నాకు అనుభవం అయినటువంటి నేను నీకు చెప్తున్నది. ఇవన్నీ నేను చూశాను, అయిపోయింది, అందుకే మీతో కూడా షేర్ చేసుకోవాలని అయితే చెప్తున్నాను. ఇప్పుడు కాసేపు తర్వాత అయితే మంచి క్లాత్ తీసుకొని మెత్తగా ఉన్న క్లాత్తో ఆయిల్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఏ పని చేసినా కానీ నీట్గా ఉండాలి, మనకు ఉపయోగం ఉండాలండి. అట్లాంటి పనులు చేస్తే చాలా మంచిది. వస్తువు అనేది జాగ్రత్తగా పెట్టుకుంటే మనకు ఎన్ని రోజులైనా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మిషన్ పై పార్ట్ వరకు అయితే క్లీన్ చేశాను. ఇప్పుడు కింద పార్ట్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇట్లా ఆయిల్తో మిషన్ అనేది క్లీన్ చేసుకుంటే ఫ్రెండ్స్ మనకు మిషన్ తుప్పు పట్టదు, నీట్గా ఉంటుంది. లైట్గా ఆయిల్ వేసుకొని ఇట్లా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ ఒక పొడి క్లాత్తో కానీ తుడిచేస్తే మనకు మిషన్ కొత్త దానిలాగా ఉంటుంది. ఎలా ఉన్నా కుట్టేస్తూ ఉంటారండి కొంతమంది, నాకు నచ్చదు. ముందు మనం చేసేటప్పుడు వస్తువు అనేది బాగుండాలి, తర్వాత మన పని అనేది నీట్గా ఉండాలి. అప్పుడే మనకు మంచి ఇది వస్తుందండి కుట్టాలని. నేను చూపించిన పార్ట్ దగ్గరల్లా ఆయిల్ వేసుకుంటే మనకు మిషన్ మూవ్ అయ్యేటప్పుడు కుట్టు బాగుంటుంది, నీట్గా మిషను స్మూత్గా ఉంటుంది, తొక్కేటప్పుడు రఫ్గా అనిపించదు. ఫ్రెండ్స్ ఇవన్నీ పాటించండి, మిషన్ అనేది మంచిగా పనిచేస్తుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.